నువ్వు చెప్పు షణ్ముఖ.
అక్క
మళ్ళీ స్టార్ట్. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. అసలు షణ్ముఖ వస్తున్నాడు కింద నుంచి పైకి. కిందికి ఎక్కడికి పోతున్నాం? బుక్స్ బుక్స్ అని సరిగ్గా పలక అక్కేది అని అడుగుతుంది.
అలా ఉంది పొజిషన్ కూడా స్పెల్లింగ్ చూస్తున్నాం కదా, ఫైవ్ ఎయిటీ ఫైవ్ ఒక ఫైవ్ మార్క్స్ వచ్చేది ఉండే అనే అంటారు మరి.
Question sir, what is the difference of S S C and C B S E sir? అంటే సెంట్రల్ సిలబస్ ఎస్ఎస్సి సిలబస్ అని పక్కన పెడితే in future what is the
నానా ఆర్ట్స్ కూడా వచ్చినాయి.
పెట్టి అన్ని చేపిస్తారు స్కూల్లో. పెట్టి ఆ పీకొద్దు నాన్న, స్కూల్లో చేపిస్తారు.
school? Om Arunachala, welcome back to Manidweepam vlogs. నేను మీ విజయ. నేను అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా అరుణాచలేశ్వరుని కోరుకుంటున్నాను.
నేను
రెడీ అయ్యి
వస్తా, ఇప్పుడు వస్తా,
ఇప్పుడు బుక్స్ తీసుకొని
బూ తీసుకొచ్చి వస్తా అక్క.
నీవి నావి
టీవీ నా నావి
ఇద్దరివి,
అమ్మ నాది
నాన్నకేం బుక్స్ లేవు ఇంకా, అయిపోయినాయి మా చదువులన్నీ అయిపోయినాయి, మీ ఇద్దరివే ఉన్నాయి ఇంకా, సరేనా?
నాన్న
చెప్పేసి అక్కడికి కిసి పెట్టేసి ఇంకా పోదాం తొందరగా, మళ్ళీ ఏడుస్తూనే ఉంటుంది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము బృందా బుక్స్, షణ్ముఖ బుక్స్ తీసుకురావడానికి. బృందాకి కొంచెము కాలుకి దెబ్బ తాకింది, అందుకని బృందా రావట్లేదు. షణ్ముఖ మెమరబుల్ డే అని చెప్పొచ్చు. అంటే షణ్ముఖ ఇంకా చదవడానికి కావాల్సినటువంటి బుక్స్ అన్నీ కూడా ఇంకా తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. అంటే మాట అంటుంటేనే నవ్వు వస్తుంది నాకైతే ప్రజెంట్. అదేంటి అని అంటేనా ఇంకా చిన్న చిన్న బుల్బుల్ మాటలతోనే ఇంకా సరిపోతుంది, అప్పుడే బుక్స్ ఏంటి చదవడము అని చెప్పేసి. అంటే ఇంట్లో ఆల్ఫాబెట్స్ నేర్పించడం, నంబర్స్ నేర్పించడం అదొకటి అయిపోతే, అంటే నర్సరీ జాయిన్ చేయట్లేదు, డైరెక్ట్గా ఎల్కేజీ అనమాట. సో బేసిక్స్ అన్నీ కూడా ఇంట్లోనే నేర్పియాలి నేను. అసలు షణ్ముఖ వస్తున్నాడు కింద నుంచి పైకి, ముందు వెళ్ళిపోయినాడు అనమాట. స్కూల్ అంటే డే వన్ ఇంత ఇంట్రెస్ట్ ఉండ బృందా కూడా లేదు. ఇప్పుడు మాత్రం షణ్ముఖ ఒక్కటే హడావిడి చేసేస్తున్నాడు.
అవి వచ్చేసి
చూద్దాం, నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను చూడండి మీరు ఏమంటారు. ఎక్కడికి పోతున్నాం? ఎక్కడికి పోతున్నాము? ఎందుకు? దేనికి? బుక్స్ బుక్స్ అని సరిగ్గా పలకడం కూడా రావట్లేదు నీకు. బుక్స్కి ఇప్పుడు ఎంతండి మనీ, ఎంత పే చేస్తున్నాము?
Five thousand five hundred
Five thousand.
five thousand
చదువుతావా నువ్వు?
అక్కకి
నీకు నైన్ థౌసండ్
అక్కకి ఏదో అవుతుందిలే కానీ ఇంకా అక్కది ఎందుకు నీకు? నీ బుక్స్ చెప్తున్నా నేను.
అక్కకి కావాలి.
చింపేస్తావా బుక్స్లన్నింటినీ?
ఆహా ఆహా.
చింపావు కదా, మంచిగా చదువుకుంటావు కదా.
ఏం పోతుంది.
సరే పద ఇంక పద అయితే చలో. బాయ్ బృందా, జాగ్రత్త.
నాకు ఐస్ కావాలా?
సరే ఐస్ క్రీమ్ అక్కకి ఐస్ క్రీమ్ తెద్దామా?
అద్దు.
తెద్దా తెద్దాం తెస్తాం అక్క అని చెప్పు.
అక్కకి అక్కకి ఎస్ంటే చెప్పు.
దగ్గు వస్తుంది అని చెప్పాలా?
అస్సలు మనోడు తగ్గేదేలే అంటున్నాడు హ్యాబిట్స్లో. ఐస్ క్రీమ్ తింటే దగ్గొస్తుందని చెప్పు అంటున్నాడు.
నేను తిన్న టేపు.
తినవు కదా, గుడ్ బాయ్ నువ్వు, స్కూల్కి వెళ్తున్నావు కదా, గుడ్ బాయ్ అయిపోయినావు. ఇంకా పద.
మనోడు ఇంకా తగ్గేదేలే అంటున్నాడు. ఇంకా స్కూల్ కూడా స్టార్ట్ అవ్వలేదు కానీ ఆ బిల్డప్ చూసారా ఎలా ఉందో.
బాగున్నాడులే షణ్ముఖ, పద. ఏమవుతుంది?
అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ అవుతుంది ఈవినింగ్. సో ఇంటికి దగ్గరలోనే అనమాట, జస్ట్ ఒక టెన్ మినిట్స్లో ఉంటాం మనం స్కూల్లో. సో బైక్ మీద అయితే బయలుదేరాము.
సూపర్ ఉన్నావు షణ్ముఖ.
కబడ్డీ కబడ్డీ అనుకో.
కపర్ది కపర్ది అను.
కాబట్టి కాబట్టి
కాబట్టి కాబట్టి కాబట్టి
సో ఎప్పుడైనా ఎక్కడికైనా బయలుదేరితే ఫస్ట్ మొదటైతే మేము ఆ శివుని నామస్మరణ అయితే చేసుకుంటాము. కపర్ది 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 అని మూడు సార్లు అయితే ఆ శివ నామస్మరణం అయితే చేసుకొని అయితే బయలుదేరుతాం ఎక్కడికి బయలుదేరినా. దీనివల్ల ఏంటి అని అంటేనా మనకి మన ప్రయాణంలో ఎటువంటి అడ్డంకులు రాకోకుండా ఆ ఈశ్వరుడు అనేది చూసుకుంటాడనమాట. సో శివుని యొక్క జటాజూటానికి కపర్ది అని పేరు. సో ఇలా అయితే బయలుదేరాము.
మనోడు చూసారా అప్పుడే ఎలా పడుకుండిపోయాడో,
ఇంకా
బృంద కూడా అట్టే ఉంది కదా. మీరు పంట పెడతారమ్మా, పనుకుంటే ఎందుకు వద్దంటారు? లేపి తప్పుతారా ఏంది? పెద్ద పిల్లలా?
షణ్ముఖ స్కూల్ వచ్చింది, షణ్ముఖ స్కూల్ వచ్చింది చూడు, అదిగో ఎదిరా స్కూల్ ఎదిరనేది.
నీ స్కూల్ నీ స్కూల్.
ఎంత స్పీడ్గా దూసుకెళ్ళిపోతున్నాడో చూడండి.
అక్క ఏది అని అడుగుతుంది.
Four B B section. Second language Telugu, first Hindi, first Hindi.
Bhargava Shanmukha Reddy చెప్పు.
నీ పేరు పూర్తిగా పలుకు షణ్ముఖ. భార్గవ చెప్తేనే బుక్స్ ఇస్తారంట. చెప్పు భార్గవ. చెప్పకపోతే ఇంక ఇయ్యరు, క్యాన్సిల్ సార్, వదిలే ఇచ్చేయండి. మరి ఎట్లా చెప్పు, తొందర చెప్పు, నేమ్ చెప్పు, నీ పేరు ఏందో చెప్పేసి త్వరగా. నీ పేరు ఏం పేరు? What is your name? నీ పేరేంటో చెప్పు షణ్ముఖ. భార్గవ షణ్ముఖ, అంతేనా? అంతేనా?
క్యాండిల్
అమ్మో, స్కూల్స్లో కూడా ఉంటాయి దయాలు. మీరే పెద్ద దయాలు.
హలో సార్, పేరు అడిగినారు కదా, ఈ బుక్స్ స్టడీ అయిపోయింది. టెస్ట్ రకం మీరే
వచ్చేసాయి నీ బుక్స్ వచ్చేసాయి. Thanks చెప్పు.
బాటిల్
బాటిల్,
వాటర్ బాటిల్ వాటర్
వాటర్ బాటిల్ కూడా ఇస్తారా నీకు బుక్స్తో పాటు? ఇంకా ప్రిన్సిపల్ దగ్గరికి పోయేసి ఇంకా మొత్తం ఫుడ్ కూడా అడుగుతావేమో ఇంకా.
వాటర్ బాటిల్ బయట తీసుకుంటారు, ఇక్కడ బాటిల్స్ అమ్మరు. అమ్మరా?
ఇప్పుడు బాటిల్ ఇస్తారని వచ్చినావా, బుక్స్ ఇస్తారని వచ్చావా?
బాటిల్ తీసుకుంటాం బయట.
తీసుకుందాంలే.
ఇప్పుడు స్కూల్
వచ్చేసే చూడు.
బ్యాగ్ పట్టుకుని అమ్మ పెట్టుకుంటా, పట్టుకున్నా కదా నేను.
ఎత్తుకో నీ బుక్స్ నువ్వే ఎత్తుకో, పట్టుకో. మరి ఎవరు మోస్తారు అవి? మోస్తున్నాడండి, మొయ్యాలి. ఇవే మొయ్యలేకపోతే ఇంకా అంతే. ఇంకా ప్రిన్సిపల్ సార్ గుడ్ మార్నింగ్ చెప్పు. ప్రిన్సిపల్
అలా బుక్స్ తీసుకొని బయటికి వస్తుంటే ప్రిన్సిపల్ సార్ గారు అయితే అక్కడ కూర్చొని ఉన్నారు. సో ఈరోజైతే ప్రిన్సిపల్ సార్తో చాలా విషయాలు, అంటే పిల్లల గురించి, ఇప్పుడున్నటువంటి ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి కావచ్చు, లేదంటే ఎస్ఎస్సీనా సిబిఎస్సీనా, ఎంతోమంది పేరెంట్స్కి ఉన్నటువంటి డౌట్స్ అన్నింటినీ కూడా ఈరోజు క్లారిటీగా సార్తో అయితే మాట్లాడడం జరిగింది. ఆ వీడియోని సపరేట్గా పెడతాను. డెఫినెట్గా ప్రతి ఒక్క పేరెంట్ చూడవలసినటువంటి వీడియో అయితే నాకు అనిపించింది. సో హోప్ ఎవరైతే చూస్తున్నారో స్కూలింగ్లో ఉన్న పేరెంట్స్ ఆ వీడియోని చూస్తే కొంచెం క్లారిటీగా కొన్ని విషయాలు అయితే నేను డిస్కస్ అయితే చేయాలనుకుంటున్నాను. అంటే ఫీజెస్ పరంగా కావచ్చు, ఆ సిలబస్ పరంగా కావచ్చు, వెదర్ సిబిఎస్సీనా ఎస్ఎస్సీనా అన్నట్టు. ఇప్పుడు ప్రజెంట్ అంటే సమ్మర్లో పేరెంట్స్కి చాలామందికి, నాకు తెలిసినటువంటి పేరెంట్స్ వెదర్ సిబిఎస్సిలోనా ఎస్ఎస్సిలో వేయాలా అని ఎన్నో క్వశ్చన్స్ అనేటివి ఉన్నాయి. చాలా మనీని మనము ఈవెన్ లోయర్ సెక్షన్స్లోనే ఇన్వెస్ట్ చేస్తున్నాము పిల్లల మీద. సో దీని మీద కొంచెం అవేర్నెస్ కోసం అని చెప్పేసి నాకున్నటువంటి నాలెడ్జ్ని, ఈవెన్ నాకున్నటువంటి కొన్ని చిన్న చిన్న డౌట్స్ని అయితే నేను ప్రిన్సిపల్ గారితో అడగడం అయితే జరిగింది. సో హోప్ అదందరికీ కూడా పేరెంట్స్కి అటువైపు హెల్ప్ అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. ఇక్కడైతే షణ్ముఖ క్లాస్ రూమ్కి వచ్చేసాడనమాట. Let's see his class room.
Class నువ్వు ఎక్కడ కూర్చుంటావు? నువ్వు ఎక్కడ కూర్చుంటావు? నువ్వు ఎక్కడ కూర్చుంటావు? నేను కూర్చో, నా క్లాస్ కాదు అది. నువ్వు కూర్చో. నువ్వు ఎక్కడ కూర్చోను చెప్పు. నేను ఎక్కడ కూర్చుంటా? నువ్వు ఎక్కడ కూర్చుంటావు? నువ్వు అక్కడ కూర్చో, కూర్చో అక్కడ. బాగుందా క్లాస్? ఇంకోటిలే, కింద పడిపోయింది. వద్దు వద్దు, ఇంకోటి ఇస్తానులే, వద్దులే, కింద పడదు, వద్దులే.
This is the first time Shanmukha is sitting in his class. <laughs> So excited.
దా వచ్చే వచ్చే తీయకు, దుమ్ముందిరా.
ప్లీజ్ అని పలకడం రాదు, తీస్ అంటాడు.
అదొకటి ఆయమ్మ అంతే, అదొక్కటి. ఆగు, క్లీన్ చేయండి, ఆగు.
రా ఇంకా రా, చాలేదా.
మనోడు అప్పుడే ఆటలు మొదలు పెట్టేశాడనమాట. రమ్మన్నా రావట్లేదు అస్సలు. షణ్ముఖ అయితే ఇంకా క్లాస్ రూమ్ చూసుకొని ఇంకా కిందకు వచ్చేసామన్నమాట. ఇక్కడ ప్రిన్సిపల్ సార్ గారితో సార్ కావచ్చు, నేను కావచ్చు, చాలా విషయాలు అయితే డిస్కస్ చేసాము. సో డెఫినెట్లీ ఆ వీడియో అనేది రేపు ఖచ్చితంగా పోస్ట్ చేయడానికైతే నేను ట్రై చేస్తాను. ప్రతి ఒక్క పేరెంట్ కూడా వినాలి అని అయితే నాకు అనిపించింది. డెఫినెట్లీ మీకు యూజ్ ఉన్న పాయింట్స్ నేను షేర్ చేస్తాను.
Question sir, what is the difference of S S C and C B S E sir? అంటే సెంట్రల్ సిలబస్, ఎస్ఎస్సి సిలబస్ అని పక్కన పెడితే in future what is the benefit of that?
Benefits is nothing but madam, one example ఏంటంటే పర్టికులర్గా పర్టికులర్గా ఏదైనా తీసుకోండి ఐటమ్, దానికి ఫారిన్ ఐటమ్కి డిఫరెన్స్ ఎట్లా అంటారు?
ఓకే,
ఎగ్జాంపుల్ అది తీసుకుంటే ఇప్పుడు మనం మన వర్కింగ్ స్టైల్లో తీసుకున్నాం కదా, కాన్సెప్చువల్గా మనకు కావాల్సిన సబ్జెక్ట్ ఓరియంటెడ్ that's same way ఇస్తున్నారు మేడం.
అందుకే maybe
ఈవెన్ ఎకనామికల్ క్వశ్చన్స్ వస్తున్నాయి దాంట్లో, ఎకనామికల్ క్వశ్చన్స్ గ్రాఫికల్ different
అది ఉండాలి సార్. ఆ వే ఆఫ్ క్వశ్చనింగ్ ఉంటేనే పిల్లల ప్రిపరేషన్ మెథడ్ మారుతుంది కదా sir.
kind of situation madam. Suppose so and so incident is happen, how you are going to face that?
అట్లా
Being a first person you are there in the so and so this one, మీరుంటే మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు?
రియాక్ట్ అవుతారు.
ఆ such type of questions.
అది సార్, అది
Hundred percent madam, nobody will agree with that C B S E good way అనేది.
అలా ఏం లేదు.
హండ్రెడ్ పర్సెంట్ ఎడ్యుకేషన్ సెక్టర్ ఫ్యూచర్లో చేంజ్ అవుతుంది చూడండి మీరు.
అదే సార్, ఖచ్చితంగా.
టెన్ ప్లస్ టూ స్కూల్స్ మన వాళ్ళే స్టార్ట్ చేస్తారు.
ఇలా చాలా విషయాలు ప్రిన్సిపల్ సార్ గారు అయితే ఓపిక్గా మాతో ఈరోజు టైం స్పెండ్ చేశారు. మేము అడిగినటువంటి క్వశ్చన్స్కి చాలా ఓపిక్గా సమాధానాలు అయితే ఇచ్చారు. ఆ విషయాలన్నింటినీ కూడా నేను ఈ వీడియోలో పోస్ట్ చేస్తే లెంత్ ఎక్కువ అవుతుందనే ఉద్దేశం మీద నెక్స్ట్ వీడియో కింద అయితే రిలీజ్ చేస్తున్నాను. డెఫినెట్గా ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఇంతకు ముందు చెప్పినట్టు తెలుసుకోవాలి మనమందరం కూడా. అంత టైంని ప్రిన్సిపల్ సార్ గారు మాతో స్పెండ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం అనిపించింది. Thank you so much sir.
ఇంకా బుక్స్ వచ్చేసి ఇంకెప్పుడు చదువుతాడో ఏమో. అమ్మా, నేను గుర్తుపట్టలేదా అంకుల్ యూనిఫామ్ లో చూసి? మీరు అటు సైడ్ గేట్ దగ్గర ఉంటారు. అదే.
యాక్చువల్గా అంకుల్ని సడన్గా చూసేసరికి గుర్తుపట్టలేదు. సార్ మాట్లాడుతుంటే ఎవరా అని చూస్తే యాక్చువల్గా తను వచ్చేసి బృందా ఉండేటువంటి బ్లాక్ బిల్డింగ్కి వాచ్మెన్గా ఉంటారనమాట. సో అదే తను పలకరించేపాటికి నేను గుర్తుపట్టలేదు. చాలా బాగా చూసుకుంటారు పిల్లల్ని పాపం తను, మనం వెళ్ళేంత వరకు కూడా.
హ్యాపీనా?
మీడియమా?
బుడ్డోడికి ఫస్ట్ షూస్ వచ్చాయి, నెక్స్ట్ పెన్సిల్స్, ఎరేజర్, షార్ప్నర్స్ వచ్చాయి ఆన్లైన్ నుంచి. ఇంకా ఈరోజు బుక్స్ వచ్చేసాయి. ఇంకా చదవడమే అనమాట నెక్స్ట్. నిజంగా చాలా చిన్న చిన్న మూమెంట్స్ ఇవన్నీను, అంటే మెమరబుల్ మూమెంట్స్ గుర్తుండాలి అనే ఉద్దేశంతో అయితే నేనైతే ఆ వీడియో రూపంలో అయితే సేవ్ చేసి పెట్టుకున్నాను. ఆ బృందావి ఇలాంటి మెమరీస్ అయితే నా దగ్గర లేవన్నమాట. ఇంకా అక్కకి ఇంట్లో ప్రామిస్ చేసి వచ్చాడనమాట ఐస్ క్రీమ్ తెస్తానని. సో ఇంకా అక్క కోసం ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాడు.
తీసుకోలే.
షూస్ ఎప్పుడో తీసుకున్నాం కదా, ఎన్నిసార్లు తీసుకుంటావు షూస్? పద, నేనేం మోయను నీ బుక్స్, నువ్వే మోయాలి. మోయవా? ప్రిన్సిపల్ సార్ అడిగాడు బృందా, బృందా రాలేదా అని.
ఏమన్నా మరి?
రాలేదు, రెస్ట్ తీసుకుంటుంది, నిద్రపోతుంది అని చెప్పాను.
షణ్ముఖ డైరీ
చూపెట్టు, ఓపెన్ చేయి. ఇది ఎట్లా ఉంది?
రోజు సైన్ పెట్టించుకుంటాడా?
అరే నాన్న, ఏం నాన్న ఎట్లుంది ఇది?
బాగాలే ఉంది కదా.
అరే భలే ఉంది నాన్న.
ఇప్పుడు రాస్తాడు అది ఇంత మీద.
ఇప్పుడే చేస్తా.
ఇప్పుడే రాస్తా కదా. పార్టీ ఏం లేదా?
ఇదే ఇవన్నీ పూరే ఓ కైసే బోల్తే. ఇదో షణ్ముఖది డ్రాయింగ్ డ్రాయింగ్ బుక్ ఉంది చూడు.
ఎందుకది?
డ్రాయింగ్
వావ్! అయ్ నానా, ఆర్ట్స్ కూడా వచ్చినాయి.
పెట్టి అన్ని చేపిస్తారు స్కూల్లో. పెట్టి ఆ పీకొద్దు నాన్న, స్కూల్లో చూపిస్తారు, స్కూల్లో టీచర్ ఇస్తారు.
స్కూల్లో టీచర్ తీస్తుంది, చూస్తా అన్నా కూడా మళ్ళీ నువ్వు అవన్నీ పోగొడతావు షణ్ముఖ.
పీకుతావు నీదే అదంతా. పెట్టి పెట్టేయి పెట్టి స్కూల్ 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 పోయినప్పుడు తీసి టీచర్ టీచర్కి ఏమంటే అప్పుడు తీసి మొత్తం డ్రాయింగ్ చేయాలి.
రోజు పోతాడా స్కూల్కి?
మరి ఒక్కడు అర్థం కాదు.
ఇప్పుడే చేస్తా.
ఇప్పుడే
ఇప్పుడు స్కూల్కి
డ్రాయింగ్ అనే వర్డ్ కూడా పలకడం రావట్లేదు, డ్రాయింగ్స్ చేసుకుంటా అంట.
ఇప్పుడు రోజు వేసుకుంటాడు షర్ట్ చెడ్డి భలే ఉంటాడు. షర్ట్ చెడ్డి భలే ఉంటాడు.
నిక్కర్ నిక్కర్ నో ప్యాంట్.
నిక్కర్
ఇక్కడి వరకు నా వీడియో చూస్తున్నారు అని అంటే డెఫినెట్గా ఏదో ఒక పాయింట్ మీకు టచ్ అయి ఉంటుంది. అది చిల్డ్రన్ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, ట్రావెలింగ్ పరంగా కావచ్చు, ఏదైనా కానీ డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరో చక్కటి వీడియోతో మీ ముందైతే ఉంటాను. నేను మీ విజయ. ఓం అరుణాచల శివ.